Vishal అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన సినిమాలు అలా ఉండేటివి. పొగరు కానివ్వండి, భరణి ఇలాంటి సినిమాలు ఎన్నో చేస్తూ మంచి మంచి హిట్స్ సంపాదించుకున్నారు. అటు తమిళంలోనే కాకుండా ఇటు తెలుగు ఇండస్ట్రీలో కూడా విశాల్ సినిమాలకి మంచి స్పందనే ఉంటుంది. ఇక ఈ మధ్య కాలంలో ఆయన సినిమా ఈ సంక్రాంతికి రాబోతుంది, మగధగరాజు అని చెప్పేసి. అయితే ఈ సినిమా 12 ఏళ్ల క్రితం చిత్రీకరించినప్పటికీ ఈ సంక్రాంతికి ఈ సినిమాని రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో విశాల్ని చూసి ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ అయ్యారు అనుకోవచ్చు. ఆయన మైక్ పట్టుకున్నప్పటి నుంచి ఆయన హ్యాండ్, అదేవిధంగా ఆయన మాట కూడా తడబడుతూ ఉంది. నిజానికి ఆయన ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి కొన్ని వార్తలు వినిపించినప్పుడు అందరూ కూడా అరే ఎందుకు బాగోదు, ఆయన చాలా ఫిట్గా ఉంటారు కదా అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ప్రజెంట్ ఆయనకి సంబంధించి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన అలా షేక్ అవుతూ కనిపించినప్పుడు మాత్రం నిజంగానే ఫ్యాన్స్ అందరూ రీసెంట్గా ఆయనకి ఒక సర్జరీ జరిగిందని ఒక వార్త వినిపించింది. అందువల్లనే ఆయన ఆరోగ్యం అలా దెబ్బతిందని కొంతమంది అంటూ ఉంటే, ఇంకొంతమంది ఒక సినిమా షూటింగ్లో అయితే ఆయన కన్నుకి అదేవిధంగా బ్రెయిన్కి ఏదో ప్రాబ్లం వచ్చిందని, అందువల్ల ఆయన ఒక సర్జరీ చేసుకున్నారు, అదే కాకుండా దానివల్లనే ఆయన పరిస్థితి ఇప్పుడు ఇలా అయింది అని చెప్పేసి కూడా ఇంకొంతమంది వాదన. ఇవన్నీ పక్కకు పెడితే ప్రజెంట్ ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా షాక్ అయ్యే విధంగా ఉందనే చెప్పొచ్చు. అయితే ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఆ వీడియోలో ఆయన మైక్ పట్టుకొని మొత్తం హ్యాండ్ అంతా ఇలా షేక్ అవుతూ ఉంటుంది. అయితే దానికి సంబంధించి ఆయనకి రీసెంట్గా ఫీవర్ వచ్చిందట. మరి బీభత్సంగా ఫీవర్ ఉండడంతో ఆయన మాత్రం ప్రజెంట్ మెడికేషన్లో ఉన్నారు. ఆ మెడికేషన్ వల్లనే ఆయన పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటారు. ఇక ఆయన ఫ్యాన్స్ మాత్రం తొందరగా మీరు కోలుకుంటే బాగుంటుంది, మీరు మళ్ళీ నార్మల్ అవుతే బాగుంటుందని అందరూ కూడా అనుకుంటున్నారు. విశాల్ని మనం సినిమాలలో చూసినప్పుడు యంగ్ అండ్ డైనమిక్గా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆయన చాలా అంటే చాలా ఫిట్గా ఉంటారు. మరి అంత ఫిట్గా ఉన్న వ్యక్తి ప్రజెంట్ ఇప్పుడు ఇలా మాడిపోవడంతో చాలామంది షాక్ అవుతున్నారు.